దిగు దిగు.
ఇందాక వచ్చి లోపల రాకూడదు.
ఇందాక వచ్చింది చాలే.
మా గొప్ప అక్క చూసావా?
ఎలా చూసేది? నువ్వు అడ్డంగా నిలబడితే.
అరే నేను అడ్డంగా ఉన్నానా? చెప్తే తప్పుకునేదానిగా.
ఎందుకు వచ్చిన అవస్థ? ఇవాళ కాకపోతే రేపు పెళ్లి చూపులు, నిశ్చితార్థం ఇంకా ఎన్ని లేవు. అప్పుడు తీరుబాటుగా చూస్తాను.
అక్క నిజంగా ఆరోజు వస్తుందంటావా?
తప్పకుండా వస్తుంది.
మా మంచి అక్కయ్య.
వసు,
ఏ ఇంత పొద్దున్నే వచ్చారు?
నేను రామేశ్వరం వెళ్తున్నాను వసు.
ఎందుకు? ఈ శనీశ్వరం తప్పిపోతుందనా?
కాదు వసు, మనిద్దరికీ పట్టిన శని వదులుతుందని, నీ ఆరోగ్యం బాగుపడుతుందని.
జజమ్మ, విన్నావా జజమ్మ? మా వారు నా ఆరోగ్యం కోసం రామేశ్వరం వెళుతున్నారట.
జేజమ్మ, తనకు పరిహాసంగా ఉన్నా నేను నిజంగా వెళుతున్నాను. ఎవరి కోసం వెళుతున్నానో, ఎందుకు వెళుతున్నానో ఆ దేవుడికే తెలుసు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పాశాలన్నీ తెంచుకుని ఒకవేళ సన్యాసుల్లో కలుస్తానేమో.
ఏమండి మరి ఈ భాష?
సరే వస్తా జేజమ్మ. వసు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో. వస్తా వసు.
ఏమిటమ్మా పాపం ఆయనంత విరక్తిగా వెళ్ళిపోతున్నారు? అయ్యో పిచ్చి జేజమ్మ, నీకు ఈ ప్రపంచ సంగతి తెలియదమ్మా. ఆ గడ్డం, ఆ వేదాంతం అంతా వేషం, డబ్బు కోసం. ఏమోనమ్మా, టిఫిన్ తిందువుగాని.
జగన్నాథం, నీ అవతారం ఇంతటితో తీరిపోయింది. ఇక నీతో పని లేదు. అవసరమైతే నువ్వు రామేశ్వరంలో తనువు చాలించినట్లు ఈ తమ్ముడు సత్యానందం ప్రపంచానికి చాటుతాడు.
జేజమ్మా, జేజమ్మా, అమ్మా కింద ఏదో చప్పుడవుతుంది, వెళ్ళి చూడు. అవునమ్మా, అవును,
ఏమండి, మీకు కావలసింది నా నగలు, నా డబ్బేగా, తీసుకోండి.
కాదు, నిన్ను వదిలించుకోవటం. అదిగో నీ పెట్టె, నీ పెట్టే నీ ఆస్తి నీ వెంటే తీసుకో.